హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. మనము డైలీ గిన్నెలు తోమడానికి ఇటువంటి స్టీల్ స్క్రబ్స్ అనేవి యూజ్ చేస్తుంటాం కదండి. అయితే వీటిని కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోయినవి అని పాడేస్తుంటాం. అలా పాడేయకుండా వీటిని బాత్రూమ్ ఇంకా కిచెన్ సింక్ లాంటివి క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ తుడిచేటువంటి వైపర్ స్టిక్ని తీసుకుని దీనికి వీడియోలో చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఉన్నటువంటి పాత స్టీల్ స్క్రబ్స్ని ఇలా ఎక్స్టెండ్ చేసి పెట్టాలి. ఇలా స్టీల్ స్క్రబ్స్ని వైపర్ స్టిక్కి పెట్టి టైల్స్ని క్లీన్ చేస్తే తక్కువ టైంలోనే ఎక్కువ క్లీనింగ్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. అదే మనం చేత్తో స్క్రబ్ పెట్టి వాల్ని క్లీన్ చేయాలంటే కనుక చాలా ఎక్కువ టైం పడుతుంది. అంతేకాకుండా కొంతమందికి చేత్తో ఇలా స్క్రబ్ పట్టుకుని క్లీన్ చేయడం అనేది అంత ఇష్టం ఉండదు కదండి. గ్లౌజ్ వేసుకోవటం, మళ్ళీ చేతులు శుభ్రంగా వాష్ చేసుకోవడం, ఇదంతా కూడా పెద్ద హెడేక్. చూడండి, ఈ ప్రాసెస్లో క్లీన్ చేయటం వల్ల చేత్తో పెట్టి క్లీన్ చేసిన దానికంటే కూడా వాల్ చాలా నీట్గా కనిపిస్తుంది కదా. వీడియో కొన్ని పనులు మనం ముందుగానే చేసి పెట్టుకోవడం వల్ల కిచెన్లో వంట చేసేటప్పుడు మనకు కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది. పన్నీర్ని మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకుండా ప్యాకెట్ ఓపెన్ చేసి కర్రీ వండుకోవడానికి కానీ పన్నీర్ బిర్యానీ చేసుకోవడానికి కానీ వీలైన విధంగా పీసెస్ కట్ చేసుకుని ఒక బౌల్లో వేసి మూత పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక పన్నీర్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. ఒక్కోసారి పన్నీర్ని మనం రెండు మూడు రోజుల పాటు ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అది గట్టిగా అయిపోతుంది కదండి. అర్జెంటుగా కర్రీ చేయాల్సి వచ్చినప్పుడు అది మెల్ట్ అవ్వడానికి టైం అనేది పడుతుంది కాబట్టి అక్కడ మనకి టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఇలా ముందుగానే పీసెస్ కట్ చేసుకుంటే అప్పటికప్పుడు కర్రీలు కానీ బిర్యానీలు కానీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇది గట్టి పడినా కూడా వంట చేసేటప్పుడు మనము కడాయిలో వేసినప్పుడు ఈ పన్నీర్ పీసెస్ అనేవి కర్రీ వండటానికి వీలైనటువంటి టెంపరేచర్కి వాటంతట అవే సెట్ అయిపోతాయి. మార్కెట్ నుండి మొక్కజొన్నలు తీసుకొచ్చినప్పుడు వాటిని కుక్ చేసే వరకు కూడా పాడవకుండా ఉండాలి అని వాటిని తొక్కతోనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాం కదండి. అలా కాకుండా వాటిని తీసుకొచ్చిన తర్వాత ఎయిటీ పర్సెంట్ వరకు వాటికి ఉన్న తొక్కను తీసేసి రెండు లేదా మూడు తొక్కలు మాత్రమే ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మొక్కజొన్న అనేది వన్ వీక్ వరకు పాడవకుండా లోపల గింజలు తాజాగానే ఉంటాయి. ఇలా ముందుగానే మొక్కజొన్నకున్నటువంటి తొక్కలన్నీ తీసేసి రెండు లేదా మూడు తొక్కలు మాత్రమే ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనం అర్జెంటుగా మొక్కజొన్న కుక్ చేసేటప్పుడు తొక్కలన్నీ తీసి ఆ తొక్కల్ని పాడేసే టైము మనకు సేవ్ అవుతుంది. ఇటువంటి చిన్న చిన్న టిప్స్తో మన టైం ఇంకా ఎనర్జీని సేవ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మనం డైలీ పెరుగుని యూజ్ చేయాలి అంటే పెరుగు ప్యాకెట్ని కట్ చేసి ఇలా ఒక బౌల్లో వేసి దానిలో గరిటె పెట్టి యూజ్ చేస్తుంటాం కదండి. ఇలా యూజ్ చేసినప్పుడు పెరుగు అనేది కావాల్సిన దానికన్నా ఎక్కువ వేసుకోవడం, పిల్లలు ఉంటే వేసుకునేటప్పుడు కింద పాడేయటం, లేదంటే దానిలో కర్రీ కానీ రైస్ కానీ పడితే ఇంకా పెరుగు పుల్లగా అయిపోయి యూజ్ చేయడానికి అంత బాగోదు. అలాంటప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు గ్లాసులు తీసుకుని ప్యాకెట్లో పెరుగును ఇలా రెండు గ్లాసుల్లోని ఈక్వల్గా వేసుకోవాలి. మనం రోజులో ఒక్కసారి మాత్రమే పెరుగు వాడినట్లయితే ఈ ప్యాకెట్లో పెరుగు అనేది మనకి రెండు రోజులకు వస్తుంది. అంటే ఒక ప్యాకెట్ అనేది రెండు రోజులు వస్తుంది. అలా కాకుండా రోజులో రెండు సార్లు పెరుగు వాడినట్లయితే ఒక ప్యాకెట్ అనేది ఒక రోజు మాత్రమే వస్తుంది. పెరుగును మరీ అంత గట్టిగా కూడా వాడకూడదండి. గ్లాసులో పెరుగును ఒక బౌల్లో వేసుకుని గ్లాసులో సగానికి వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇలా వాడినట్లయితే కనుక హెల్త్కి పెరుగు అనేది చాలా మంచిది. ఇలా పెరుగును ఒక లెక్క ప్రకారం వాడితే పెరుగు అనేది వృధా కాకుండా మన మనీ కూడా అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్త పడవచ్చు.